10 రూపాయల టమాటాలతో కేజీ పచ్చడి అండి, టమాటా పచ్చడి. దీనికి పెద్దగా ఖర్చు ఉండదండి, సింపుల్గా చేసుకోవచ్చు. అర కేజీ టమాటాలు 10 రూపాయలేనండి. మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే పచ్చడి సింపుల్గా చేసేయచ్చండి. 50 గ్రాముల చింతపండు, 100 గ్రాముల ఆయిల్ పట్టిందండి దీంట్లోకి. కారం వచ్చి 25 గ్రాములు పట్టింది. ఇంకా ఆవాలు మెంతులు పొడి 1.5 స్పూను పట్టింది. ఇంకా పోపు పెట్టామండి. సింపుల్గా ఇంట్లో ఉన్నవాటితోనే 10 రూపాయల టమాటాలు కొని ఈ పచ్చడి కేజీ పచ్చడి అండి. అంతా హాఫ్ కేజీ టమాటాలు వేసి దీంట్లో ఆయిలు, చింతపండు, మీరు కారము, ఉప్పు అన్నీ వేసేటడికి ఈ పచ్చడి కేజీ అయ్యిందండి. ఇది మనకి కనీసం 2 నెలలన్నా వస్తుంది, లేదు నలుగురు ఉండే వాళ్ళైతే ఒక నెల వస్తుందండి. సింపుల్గా 10 రూపాయల టమాటాలతో నెల రోజులు వచ్చే టమాటా పచ్చడి చేసుకోవచ్చండి. అరకిలో టమాటాలండి. వీటిని పచ్చడి చేసుకునేటి చూపిస్తాను, సింపుల్గా చేసుకోవచ్చండి. ఇది ఒక 2 నెలలు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కానీ బయటే నిలవ ఉంటుంది. అరకిలో టమాటాలకి 50 గ్రాముల చింతపండు అండి. ఈ టమాటా ముక్కలు సన్నగా కట్ చేసుకోవాలా. టమాటాలు కట్ చేశానండి, కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేస్తాను. మరీ చిన్నగా చేస్తే మెత్తగా అయిపోద్దని, మరీ మెత్తగా ఉంటే పచ్చడి బాగుండదు. దాంట్లోకి చింతపండు, ఈ తెల్లబాయలు, ఆవాలు ఒక 100 గ్రాములు తెచ్చానండి. ఈ 100 గ్రాములు ఆవాలు ఇవి వేయించుకొని దాంట్లోకి ఇదిగో మెంతులు, ఈ 25 గ్రాములు ఉంటాయండి. ఇవి వేసి మనం ఇవి రెండు వేయించి పొడి చేసి పెట్టుకుంటే ఏ ఊరగాయ చేసుకోవాలన్నా అప్పటికప్పుడు ఈ పొడి ఉంటే చాలండి, మనకి ఊరగాయ 10 నిమిషాల్లో రెడీ అయిపోద్దండి. మనము చిటికలో చేసేసుకోవచ్చు. అయ్యో ఊరగాయ లేదే అనేది లేకుండా చేసుకోవచ్చు. ఇట్లా 100 గ్రాముల ఆవాలకి 25 గ్రాముల మెంతులు వేసి వేయించి పొడి చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇది వేయించి పొడి చేసేది చూపిస్తాను. ఇవి మిక్సీ పట్టుకుంటామండి. దీంట్లోకి నేను కారము ఇదిగో ఇది వేస్తున్నానండి. అరకిలో టమాటాలకి ఈ కారం అండి, ఒక 50 గ్రాముల కారం ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసి మిక్సీ పడతానండి. మెంతులు ఆవాలండి, ఇవి వేయించుకొని పొడి చేసుకుంటే సరిపోద్ది. మెంతులు ఆవాలు బాగా వేగాయండి. మరీ నల్లగా వేగితే బాగుండదండి, పచ్చడి చేదు ఉంటుంది. కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే బాగుంటుంది. మెంతులు ముట్టుకు వేగాలండి. ఇవి చల్లారినాక మిక్సీ పట్టుకుందాం. పచ్చడి అండి, ఇదిగో పొడి కూడా చేసుకొచ్చాను, మెంతులు ఆవాల పొడి. ఇప్పుడు దీంట్లో ఉప్పు వేస్తాము.
ఈ ఉప్పు పడుతుందండి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టేస్తాము. దండి ఒక గ్లాసు నూనె పడుతుంది. శనగ నూనె వేసాను నేను పచ్చడికి. ఇగో ఆవాలు, ఎండుమిరపకాయలు, మినప్పప్పు కూడా, ఆవాలు, ఇంగవండి అన్నీ వేసుకొని ఈ పచ్చడి ఉడకాలండి, బాగా ఉడకాలి. ఉడకపోతే పాడైపోద్ది. కొంచెం కాసేపు ఉడకాలండి, ఒక 10 నిమిషాలు ఉడకాలి పచ్చడి. ఆయిల్ పైకి తేలేదాకా ఉడకాలండి పచ్చడి, అప్పుడే పచ్చడి పాడవదు. ఆయిల్ అంతా చూడండి పైకి తేలింది. ఇంకా చాలండి, ఇంకా ఉడికింది. ఇదిగోండి పచ్చడి ఇంకా చల్లారింది. ఇప్పుడు దీంట్లో ఆవాల మెంతుల పొడి వేస్తేనేనండి దీంట్లో టేస్ట్ వచ్చేది. ఈ హాఫ్ కేజీ టమాటాలు కదా, అందుకనేసి ఒక స్పూను, మళ్ళీ హాఫ్ స్పూన్ వేస్తే చాలండి. 1.5 స్పూను ఆవు పిండి వేస్తే చాలు. ఇంక ఇప్పుడు ఇదంతా కలుపుకుంటే సరిపోద్ది. ఇది బయట ఉన్న ఈ పచ్చడి 2 నెలలు ఉంటుందండి. ఎందుకంటే పచ్చడి ఆయిల్లో బాగా ఉడికి ఆయిల్ బాగా తేలింది కదా, అందుకనేసి పచ్చడి బాగుంటుందండి. ఇడ్లీలేకి, దోశలేకి, అన్నంలేకి బాగుంటుందండి. ఇప్పుడు ఇంకా సీసాలేకి తీసేసుకోవచ్చండి. బయట పెట్టినా కూడా ఏం పాడవదండి ఈ పచ్చడి. టమాటా పచ్చడి ఒక్కరోజు తర్వాత అండి ఇట్టుంటుంది. ఆయిల్ అంతా ఇలాగా పైకి తేలిపోద్ది. ఇటు ఆయిల్ పైకి తేలితేనే పచ్చడి పాడవదు. బయట ఉన్నా కానీ కలరు తగ్గదు, పచ్చడి ఫ్రెష్గా ఇట్లాగే ఉంటుంది. ఈరోజుకి చూడండి బాగా గట్టి పడిపోయింది పచ్చడి.
ఏ పచ్చడి అయినా ఇటు ఆయిల్ పైకి తేలితే పాడవదండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి అండి.